హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను బంగాళదుంప ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఉడికించిన అన్నంతో. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ మీకోసం చేసి చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెడల్పాటి పాత్ర తీసేసుకోవాలండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకుందాం అండి. ఈ పసుపు ఈ ఆయిల్లో కలిసేటట్టు కలిపేసుకొని ఒక పెద్ద సైజు బంగాళదుంపను తీసేసుకున్నానండి. ఈ విధంగా ఈ సైజు ముక్కలను అయితే కట్ చేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని వేయించుకుందామండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇవి వేయించుకోవాలండి. ఆయిల్లో మూత పెట్టి వేయించుకుందామండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ కలర్లో వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం అండి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో అనాస పువ్వు ఒకటి, రెండు ఏలకలు, నాలుగైదు లవంగాలు తీసేసుకున్నానండి. చిన్నది దాల్చిన చెక్క, సాజీరా కొద్దిగా వేసుకుంటాను, రెండు బిర్యానీ ఆకులండి. ఇవి వేసేసుకుందాం. ఇవి మాడబెట్టుకోకుండా కొద్దిగా లైట్గా మనకి ఇది వేగేటప్పుడు స్మెల్ వస్తుందండి, అంతవరకు కూడా ఇది ఈ విధంగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు. ఈ విధంగా వేసేసుకొని ఇవి కూడా మంచిగా వేగాలండి ఆయిల్లో. మనకి నెయ్యి ఆయిల్ వేసుకున్నాం కదండి, వీటిలో మంచిగా వేగాలి. ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి.
మనకి పోపు దినుసులు వేగుతునేటప్పుడు ఇందులో మీడియం సైజు ఆనియన్ అండి. ఆనియన్ ఈ విధంగా సన్నగా తురిమేసుకొని వేసేసుకోండి, సన్నగా కట్ చేసేసుకొని. ఇందులోనే పల్లీలండి, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోండి. కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుంటానండి. మీ దగ్గర ఉంటే జీడిపప్పు వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ఉంటేనే వేసేసుకోండి. ఇందులోని ఒక చిన్న సైజు మూడు మిర్చి తీసేసుకొని ఈ విధంగా సన్నగా చీలికల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకు ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకుందాం అండి. ఈ పోపు దినుసులు, పల్లీలు, జీడిపప్పు అన్నీ కూడా మంచిగా మనకి వేగాలి. అంతవరకు కూడా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. చూడండి, మనం వేసుకున్న పల్లీలు, జీడిపప్పు, ఇంకా పోపు దినుసులు అన్నీ కూడా మంచిగా వేగాయండి. ఆనియన్స్ కూడా మనకి మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకోండి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అండి. మీరు కారం తినే బట్టి వేసేసుకోండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వెల్లుల్లిని నేను వేసుకున్నానండి పేస్ట్ చేసేసుకొని. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్ అండి, కొద్దిగా గరం మసాలా ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. మసాలాలు కూడా కొంచెం మనకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని వేయించుకోవాలండి. లేకపోతే మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి మాడిపోతుంటుందండి మసాలా మొత్తం. అందుకోసమని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను తీసుకున్నవన్నీ కూడా నేను చూడండి ఒక పెద్ద ప్లేట్తో తీసేసుకున్నానండి రైస్ని అయితే, ఉడికించిన రైస్ని. ఈ రైస్కి తగ్గట్టు నేను వేసేసుకున్నాను, రైస్కి సరిపడా. మీరు ఇంతకంటే కొద్దిగా ఎక్కువ తీసేసుకుంటే ఇంకొంచెం పెంచి వేసేసుకోండి, కొద్దిగా మోతాదు పెంచేసుకొని వేసేసుకోండి. కారం, పసుపు అన్నీ కూడా, మసాలాలన్నీ కూడా ఇంకొద్దిగా వేసేసుకోవాలి ఎక్స్ట్రా. ఇందులోనే ఈ రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుందాం అండి. మనకి మసాలాలు కూడా మంచిగా ఇందులో ఫ్రై అయ్యి స్మెల్ మంచిగా వస్తుందండి, మంచి వాసన వస్తుంది. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఉడికించిన రైస్ని వేసేసుకుందాం.
ఇంకొద్దిగా మీరు ఎక్కువ తీసుకునేటప్పుడు ఎక్కువ మోతాదులో వేసేసుకోండి. కారం, పసుపు, మసాలాలు అన్నీ కూడా. తక్కువ తీసుకుంటే ఇంకా తగ్గించి వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకుందాం అండి. ఈ విధంగా బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకొని మొత్తం కూడా ఈ మసాలాలు ఇంకా సాల్ట్ అన్నీ కూడా కలిసేటట్టు రైస్కి కలిపేసుకుందాం అండి. మొత్తం కూడా రైస్కి పట్టేటట్టు కలిపేసుకుందాం. ఈ బంగాళదుంపలను కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి ముందైతే. ఇందులో మనం వేసిన వెంటనే ఆఫ్ చేసుకుంటాం కాబట్టి ముందే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నట్టు ఉంది కదండి. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. రైస్ మిగిలేటప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, మనకైతే బంగాళదుంప ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. మొత్తాన్ని ఈ విధంగా ప్లేట్లో తీసేసుకోవాలి. చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రైడ్ రైస్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. చాలా బాగుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే మనకి రెసిపీ రెడీ అయిపోద్ది. ఉడికించిన రైస్ ఉంటే చాలండి, మనకి ఈ విధంగా బంగాళదుంపతో ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. మీరు జీడిపప్పు ఉంటే వేసేసుకోండి. జీడిపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అయితే. లేనప్పుడు స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేను వేసుకున్న మసాలాలు, కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఈ విధంగా పొడి పొడిగా మనకి రైస్ పొడి పొడిగా ఉండాలండి. ముద్దలాగా ఉంటే సరిగ్గా రాదండి. ఈ విధంగా పొడి పొడిగా రైస్ నుంచేసుకుంటేనే బాగుంటుంది. టేస్ట్ సూపర్గా వచ్చిందండి. సింపుల్గా చేసేసుకోండి. మీకు కూర లేకపోయినా సరే సింపుల్గా చేసుకొని తినొచ్చండి. చాలా బాగుంది. ఈ విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఈ బంగాళదుంప ఫ్రైడ్ రైస్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.